Hi friends, welcome to my channel Varahi PPR world. మేము ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య పండుగ రోజు ఈ విధంగానే ఎద్దులను మరియు ఆవులను అలంకరించుకుంటామండి. అందుకోసం ముందుగా నేను ఇక్కడ ఎద్దుల రూపంలో మట్టితోని ఈ విధంగా చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నేను ఇంకొన్ని ఆవులను కూడా చేసుకున్నాను. సో ఈ విధంగా ఎద్దులకు మరియు ఆవులకు న్యాచురల్ కలర్గా ఉండాలని చెప్పేసి గంధం నేను ఇక్కడ పెడుతున్నానండి. అదేవిధంగా పూజ చేసుకునేటప్పుడు పసుపు మరియు కుంకుమలతో కూడా అలంకరించుకుంటాను. అలాగే వస్త్రం మరియు పూలమాల, అదేవిధంగా నైవేద్యం కూడా పెట్టుకుంటాము. ముఖ్యంగా పూల నైవేద్యం పెడతామండి మా సైడ్, అంటే బొబ్బట్ల నైవేద్యం పెడతాము. అన్నం కూరలు కూడా చేసి వివిధ రకాలైన నైవేద్యాలు పెడతామండి. అసలు ఎందుకు మనం పోలాల అమావాస్య చేసుకుంటాము ఈ పండగ ప్రత్యేకంగా అంటే, మనం మన జీవితంలో ఉన్న ఎద్దులకు, అంటే మన పొలం కోసం మనం యూజ్ చేసే గోవులకు, ఎద్దులకు మనం కృతజ్ఞత తెలుపుతూ పోలాల అమావాస్య పండగ చేసుకుంటామండి. రైతుల జీవితంలో ఎద్దు అంటే చాలా ప్రత్యేకమైనదండి. ఎద్దు లేకపోతే రైతు జీవితాన్ని మనం ఊహించలేం కదా. సో అందుకని చెప్పేసి వాటికి కృతజ్ఞతగా తెలుపుతూ మనం ప్రతి సంవత్సరం ఒకరోజు పొలాల అమావాస్యగా చేసుకుంటామండి. గోవుల పట్ల మనకున్న గౌరవం, అదేవిధంగా భూమాత పట్ల మనకున్న గౌరవం, పంటల పట్ల మనకున్న గౌరవాన్ని మనం ఈ విధంగా ఒక పండగ రూపంలో తెలియజేస్తామండి. మన ఇంట్లో ఉండే గోవులకు అంటే ఎద్దులకు, ఆవులకు, లేగదూడలకు అన్నిటికీ మనం పూజ చేసుకొని ప్రసాదాలు పెట్టాలండి. అదేవిధంగా చిన్న చిన్నగా ఇక్కడ మనం మట్టితోని కూడా గోవులను చేసుకొని, అంటే ఎద్దులను ఆవులను చేసుకొని ఈ విధంగా పూజించుకోవాలండి. మేము ఈ విధంగానే ప్రతి సంవత్సరం చేసుకుంటాము. పోలాల అమావాస్య పండగ గురించి నేను చెప్పిన ఈ చిన్ని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అందరికీ పోలాల అమావాస్య పండగ శుభాకాంక్షలండి. Thank you.